సార్, ఇప్పుడు యాసిడ్ అటాక్స్ కానీ లేదా బై మిస్టేక్ యాసిడ్ పడినా plastic surgery తో ఒరిజినల్ ఫేస్ రికవర్ చేయగలరా?
అంటే యాక్చువల్గా మూవీస్లో చూపించినట్టు జరగదమ్మా. పేషెంట్కి యాసిడ్ బర్న్స్ అవుతుంది, మనం ఒరిజినల్ ఫేస్ పెట్టేసాము, లేకపోతే వేరే వాళ్ళ ఫేస్ తెచ్చి పెట్టాము, that doesn't happen usually. Plastic surgery is nothing but you reconstruct the given thing in a best possible cosmetic approach. దీనికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. Nature of burn, type of time at which the patient has come to the hospital, proper treatment protocol that started at the time of treatment, post follow, patient కూడా మనతో ఎలా ఫాలో అప్ అవుతున్నాడు, and last and most important point అంటే మనం ఇచ్చే ట్రీట్మెంట్కి పేషెంట్ స్కిన్ ఎలా రెస్పాండ్ అవుతుంది, అంటే పేషెంట్ బాడీ ఎలా రెస్పాండ్, ఇవన్నీ ఫ్యాక్టర్స్ డిపెండ్ అవుతాయి. ఓకే, చాలామంది కొంతమందికి సార్ తనకి వేరే పేషెంట్ ఫోటోల్లో బాగున్నాయి సార్, వాళ్ళకి వేరే చోట ట్రీట్మెంట్ బాగా అయిందని, that doesn't make sense యాక్చువల్గా. అంటే ఇవన్నీ ఫ్యాక్టర్స్ కలుపుకుంటేనే మనం ఎంతైనా రీకన్స్ట్రక్షన్ వరకు రిజల్ట్స్ బాగుంటాయి. యూజువల్గా ఏంటంటే రీకన్స్ట్రక్షన్ అన్నది patient to patient per se, burn to burn per se, treatment to treatment per se, surgeon to surgeon per se. There are different modalities of treatment. Sir ఇక్కడ కాలింది, దీనికి ఒక ప్రాపర్ ప్రోటోకాల్ అన్నది ఉండదు. ఆ కాలిన గాయాన్ని బట్టి, డెప్త్ ఆఫ్ the wound బట్టి, ఎక్కడి నుంచి రిసోర్స్ చేసుకోవాలి బట్టి ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఫ్లాప్ వేయాలి, నేసోలేబియల్ ఫ్లాప్ అనుకుందాం. ఒక పేషెంట్కి ఆ ఏరియాలో బ్లడ్ సప్లై సరిగా ఉండకపోవచ్చు, ప్రీవియస్ స్కార్ ఉండొచ్చు. So we choose alternative methods. So ఒక్కొక్క పేషెంట్ అన్నది ఒక్కొక్క ఎంటిటీ బర్న్స్ రీకన్స్ట్రక్షన్లో. ఆ కౌన్సిలింగే చాలా టైం పడుతుంది అర్థం చేసుకోవడానికి పేషెంట్స్ కూడా.